ఒసేయ్, ఏమే టిఫిన్ రెడీ అయిందా? నా డ్రెస్ ఐరన్ చేసావా? నా షూ పాలిష్ చేసావా? ఏమే మొద్దు మహా, వినపట్లేదా? నా టవల్ ఎక్కడా?
వస్తున్నానండి.
ఒసేయ్, నా బ్రష్ ఎక్కడా?
అక్కడే ఉందండి.
ఒసేయ్, నా టవల్ ఎక్కడా?
వస్తున్నానండి.
నా టవల్ ఎక్కడంటే వస్తున్నా అంటావంటే? అబ్బా, నా గజనికి నీకు పెద్ద తేడా ఏం లేదు. ఎంత ముద్దు వస్తున్నావో. ఒసేయ్ చూడంటే.
ఏంటండి?
ఏంటే టవల్ అడిగితే నాప్కిన్ తెచ్చావు?
టవల్ మీ భుజం మీదే ఉంది, చూసుకోవచ్చు కదండి.
చూసుకొని నోట్లోనే బ్రష్ పెట్టుకుని బ్రష్ ఎక్కడా అని అడుగుతాను. పరిగెట్టుకుంటూ వచ్చి మర్యాదగా మీ నోట్లోనే బ్రష్ ఉంది కదండి అని చెప్పాలి. అవును, నేను కాఫీ అడిగి ఎంతసేపు అయిందే?
మీరు అడగలేదు కదండి.
అడగపోతే ఇవా పొగరా? ఉద్యోగం చేస్తున్నావు టెక్క, లేకపోతే నా ఉద్యోగం ఊడిపోయి కొంపలో తగలటానికి ఎటకారమా? వెళ్ళి కాఫీ తీసుకురాబో, కాఫీ తీసుకురాబో, చంపేస్తానే. ఏంటి తల్లి పేపర్ చదువుతున్నావా? ఏది ఒక హెడ్లైన్ వదిలేమ్మా.
భార్య సంపాదన మీద బతకడం ఇష్టం లేక సిగ్గుతో భర్త ఆత్మహత్య.
ఏంటి ఆ మాత్రం దానికే?
అవును నాన్న, అతనెవరో అలా చచ్చిపోవడం ఎందుకు? నీలాగా సిగ్గు లేకుండా బతకచ్చుగా.
చిన్నపిల్లల పేపర్ చదవకూడదు, పేపర్ ఇటు.
కాఫీ.
పేపర్ చదువుతుంది కనపట్లేదా? చేతులు ఖాళీ లేవు కదా. తగ్గిసా
మా ధర్మం తల్లి,
చేతులు ఖాళీ లేవయ్యా, వెళ్ళిరా.
అంటే అడుక్కునేవాడు కూడా అమ్మా అని అడుక్కుంటాడా? ఏ అయ్యా అని అడుక్కోవచ్చుగా.
ధర్మం వేసేయట్లేదు ఏం మనసులో.
రే రే ఇటారా.
అయ్యా
ఈ ఇంటికి బాస్ ఎవరో తెలుసా?
తెలీదయ్యా,
నేను. నీకేమన్నా కావాలంటే నన్ను నన్ను అడుక్కో.
ధర్మం చేయండి.
ముచ్చట అడిగావు, వస్తున్నా ఉండు. వీడికి ఏదైనా వెరైటీ ఇవ్వాలి.
అయ్యయ్యో, ఇదెక్కడికండి?
చేతులు ఖాళీ లేవు, వెళ్ళిరా లోపల పెట్టు.
జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మంది same position, working wife waste husband. నీలాగే టార్చర్ పెట్టా అంతే. వన్ డే కొంపలోంచి గెంటేసిందండి. ఫ్యూచర్ లో నీ బతుకు అంతే. వస్తాను, మన గుడి దగ్గర కలుద్దాంలే బాబు.
ఏంటే బిచ్చమా?
అది పాల్
ఓ ప్యాకెట్ మనీనా? ప్యాకెట్ మనీకి రెండు వందలు ఏం సరిపోతాయి మరి?
పాకెట్ మనీ కాదు, పాలవాడికి.
పాలాడికా? అంటే పాలాడికి కూడా ప్యాకెట్ మనీ ఇస్తున్నావా? నిన్ను అసలు ఎట్ట కాదే.
అనయ్య, ఇదిగో నీ పాకెట్ మనీ.
నా చెల్లెలకు నా జ్ఞానం కూడా నీకు లేకపోయా.
వదినా, నువ్వు వెళ్ళు.
సరే.
చెల్లెలం గారు, నువ్వేదో పెద్ద హెల్పింగ్ చేసావనుకోకు. తమరు క్లాసికల్ డాన్సర్ కావడం కోసం నేను ఖర్చు పెట్టిన దానికి ఇది వడ్డీ కింద కూడా రాదు. ఆ
వీడేంటి ఇక్కడికి వచ్చాడు? నాకోసమేనా? ఈసారి కనిపిస్తే చంపేద్దాం అనుకున్నాను. ఎలా? నాకెందుకులే, వాడొచ్చింది నాకోసం కాదనుకుంటా. నన్ను చూస్తే అప్పుడు చెప్తా వాడి సంగతి. చూశాడు చూశాడు, ఇప్పుడు ఏం చేయాలి? వాడికి బతకాలని లేదు. కంట్రోల్ అంజలి, కంట్రోల్. చూస్తే చూశాడు, దగ్గరకు వస్తే అప్పుడు ఆలోచిద్దాం. కొంపతీసి వచ్చేస్తాడా? ఏంటి రాడా?
Excuse me please,
Thank you.
if you don't mind.
Okay.
ఏంటి ఎవరి కోసం వచ్చాను అనుకున్నావు కదా, నీకోసం వచ్చాను. అయ్యో బాబోయ్, మర్డర్ చేసేయాలన్నంత కోపం వచ్చేస్తుంది కదా. వస్తుంది, అది సహజం. ముక్కు మొహం తెలియని వాడు ఎవడో ఒకడు వచ్చేసి రోడ్డు మీద I love you అంటే నీకే కాదు ఎవరికైనా వస్తుంది. ఏమంటే మీకు రాదా?
వస్తుంది.
ఉత్త కోపం ఏంటంటే నాకైతే ఆ నిరగొట్టాలనిపిస్తుంది. ముందు అలాగే ఉంటుంది, కానీ దాని తర్వాతే ఈడెందుకు ఇలా అన్నాడని ఆలోచించాలనిపిస్తుంది. అవునా?
అవునవును.
అప్పుడు ఆ లవ్ లో సిన్సియారిటీ అర్థమవుతుంది. ఓసారి నిన్ను ప్రేమించేస్తే బాగుంటుందని కూడా అనిపిస్తుంది. అవునా?
అవును. కాదు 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 కాదు.
ఎందుకు కాదు? ఎందుకు కాదు? ఏ
అసలు ఏంటండి మీరు? మీరెవరు ఏంటో కూడా తెలీదు.
పేరు అశోక్, ఉండేది ఓల్డ్ సిటీ, చదివింది ఆటోమొబైల్ ఇంజనీరింగ్, చేసే చెడిపోయిన వాళ్ళకి రిపేరింగ్. పేషెన్స్ తక్కువ, ఎమోషన్ ఎక్కువ, కోపం వస్తే కొడతా. గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. నీ వెనకాల పట్టడం బ్యాడ్ హ్యాబిట్స్ లో ఒకటి, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించడం గుడ్ హ్యాబిట్స్ లో ఒకటి. చాలా ప్రేమించేస్తావా? కానీ
ఎందుకండి నా లైఫ్తో ఆడుకుంటున్నారు?
అమ్మాడి అమ్మ అశోక్గా ఎంత మాట అనేసిందిరా. సిన్సియర్ గా చెప్తే లైఫ్ తో ఆడుకుంటున్నాను అంటుంది చూడండి. డిసైడెడ్, ఇక్కడి నుంచి నేను నిన్ను డిస్టర్బ్ చెయ్యను, నీతో మాట్లాడను, నీకు నా మొహం చూపించను.
Thank you.
కానీ ఒక్కటి మటుకి గుర్తుపెట్టుకో, నువ్వు నా గురించి ఆలోచించకూడదు. ఆలోచించావా మరుక్షణం నీ పక్కనుంటా, అంతే, confirm. Okay,
Okay okay.
very good, thanks sister. తీసుకో, పర్లేదులే తీసుకో, నీకోసమే తెచ్చా.
ఏంటి సార్ ఈ దారుణం? అసలు సిటీలో ఏం జరుగుతుంది సార్? జేపీ గారిని ఎవరు చంపారు? ఈ డెడ్ బాడీ ఎవరు?
చచ్చిపోయిన వాళ్ళే.
నేను అడిగేది అది కాదు సార్, వాళ్ళని ఎవరు చంపారని.
మిస్టర్, వీళ్ళంతా ప్రొఫెషనల్ కిల్లర్స్. బీహార్ నుంచి ఇక్కడికి వచ్చారని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్?
అక్కడ చెరువులు లేక.
చూడండి, జేపీ గారిని చంపించడానికి ఆయన తమ్ముడే వీళ్ళందరినీ అక్కడి నుంచి పిలిపించాడని తెలిసింది.
ఆయన తమ్ముడా?
మరి వీళ్ళని ఎవరు చంపించారు?
ఇక్కడ పెట్టు, మీరు మాట్లాడండి.
జేపీ గారి తమ్ముడే.
ఆయన పిలిపించి ఆయన మర్డర్ చేస్తాడా?
చేయించిన హత్యకి సాక్ష్యాలు దొరకకుండా చూసుకోవాలి కదా. జేపీ గారి తమ్ముడు పరారీలో ఉన్నాడు. అతను దొరికితేనే గానీ మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరకదు.
సార్ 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 చివరిగా ఇంకో ప్రశ్న సార్.
చూడండి, కేసు గురించి ఇతనికి అంతా తెలుసు. మీకే డౌట్స్ ఉన్నా ఇతను అడగండి, క్లారిఫై చేస్తాడు. Do it.
Sir అంటే ఆయన చెప్పిన అన్ని అబద్ధాలని మీకు తెలిసిపోయిందా?
మీరైనా నిజాలు చెప్పండి సార్. అదిగా సార్, మీకు తెలిసిన నిజాలు చెప్పండి సార్.
నిజం చెప్తాను, రాస్తావా?
ఎందుకు రాయం సార్, మాది మీడియా సార్.
రాసుకొని చెప్తాను. ఈ మనుషుల్ని చంపించింది, జేపీని చంపించింది కేకే.
కేకేనా?
ఏంటి అంత పులికే కేసు? చేసింది కేకే, చేయించింది కేకే వాళ్ళమ్మ యాదమ్మ.
యాదమ్మ
ఆవిడ గురించి తెలుసా? Very dangerous. రాస్తావా? మళ్ళీ రేపో మాపం ఇంకో మర్డర్ జరుగుద్ది, అక్కడ కలుద్దాం.
అన్ని రకాలుగా దెబ్బతిన్నాను, మీరేం చేస్తారో నాకు తెలీదు. ఆ కేకే పండ మాత్రం బతికుండకూడదు. వాళ్ళు బతికుంటే నన్ను చంపేస్తారు. వాళ్ళు వేసేయండి, వాళ్ళు వేసేయండి రా. అసలు నువ్వు లవ్ లో పడతావని నేను అనుకోలేదురా.
ఏం చేద్దాం, నేను మాత్రం అనుకున్నానేంటి, పడ్డాను. ఇప్పుడు ఇంకో కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది.
ఏంటి ఉదయాన్నే రూమ్ నుంచి బయటపడ్డారు, ఎక్కడికి?
మా సంగతి సరే, నువ్వేంటి ఈ మధ్య గుళ్ళు గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు? మంచి మొగుడు రావాలనా?
అదేం కాదు నాన్న, నువ్వు ఒకటి కావాలని పూజ చేయించాను.
పాప దేవుణ్ణి ఎందుకు టెన్షన్ పెడతావు, అది జరిగే పనా?
ఏదో ఆశ. ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది.
చెప్పరా అన్నా, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అన్నా. వాడు అదేంటి నుండి బయటకు వస్తున్నాడు. ఒక్కడే ఉన్నాడా? లేదన్నా, ముగ్గురున్నారు. అన్నా కిందికి వస్తాడన్నా.
వాడు మిస్ అవ్వకూడదు. నువ్వు వాడినే ఫాలో అవుతూ మన వాళ్ళందరినీ అలర్ట్ చేయి.